నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఎర్రగూడూరులో హత్యకు గురైన సిద్దయ్య కేసులో ఇద్దరు ముద్దాయిలను ఆత్మకూరు పోలీసులు అరెస్ట్ చేశారు. సోమవారం నాడు ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన పాములపాడు ఎస్ఐ సురేష్ బాబు, సురేష్ కుమార్ రెడ్డి, డీఎస్పీ రామాంజీ నాయక్ మీడియాతో మాట్లాడుతూ సిద్దయ్య భార్యకు ముద్దాయిల్లో ఒకరికి అక్రమ సంబంధం ఉందన్న అనుమానంతో మృతుడు సిద్దయ్యకు నిందితునికి ఇద్దరికీ మధ్య ఘర్షణ జరిగి చంపినట్టు డీఎస్పీ రామాంజీ నాయక్ తెలియజేశారు. మృతుడు సిద్దయ్య, ముద్దాయిలు సురేష్, అశోక్లు ముగ్గురూ కలిసి మద్యం సేవించి ఘర్షణ పడ్డారని, సిద్దయ్య తలపై బండరాయితో కొట్టి బతికుండగానే కేసీ కెనాల్లో పడేశారని, నిందితులు ఇద్దరిని అరెస్ట్ చేశామని, అనంతరం కోర్టుకు రిమాండ్కు తరలించడం జరిగిందని డీఎస్పీ రామాంజీ నాయక్ అన్నారు.
మన నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో పాముల పాములపాడు పిఎస్ లిమిట్స్లో మనకు పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన సిద్ధయ్య అనే వ్యక్తి మిస్సింగ్ అయినట్లు వాళ్ళ భార్య శివమ్మ కంప్లైంట్ ఇస్తే మా ఎస్ఐ గారు కేసు నమోదు చేసి దానిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సురేష్ ఎస్ఐ గారు, పాములపాడు ఎస్ఐ గారు. పదహారో తేదీన అతని బాడీ పదే పదిహేడో తేదీన బాడీ ట్రేస్ అవుతుంది. బాడీ ట్రేస్ అయిన తర్వాత వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి కింద సస్పీషియస్ కింద కేసు నమోదు చేసినారు. ఇరవై రెండవ తేదీన పిఎంసి రిసీవ్ అయిన తర్వాత అతనికి హెడ్ ఇంజరీ అయింది. ఆ హెడ్ ఇంజరీ ఉండడంతో మర్డర్ కేసు కింద సెక్షన్ ఆల్టర్ చేసి ఎక్స్ప్రెస్ ఎఫ్ఐఆర్ పంపిస్తే మా ఎస్ఐ గారు, మా సిఐ సురేష్ కుమార్ రెడ్డి గారు ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ఈరోజు మధ్యాహ్నం నైన్ ఫార్టీ ఏఎం గంటలకు ముద్దాయిలు ఇద్దరు అరెస్ట్ చేసినారు. ఆ ముద్దాయిలు ఎవరంటే సురేష్, అశోక్. అశోక్, సురేష్ వీళ్ళిద్దరు ప్లస్ ఇద్దరు, వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్. వీళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు కొంచెం బాగా మద్యం సేవించే అలవాటు ఉంది. అప్పుడప్పుడు కలిసి మందు తాగుతూ ఉంటారు. కాకపోతే సురేష్ అనే వ్యక్తికి సిద్ధయ్య వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో కొంచెం అక్రమ సంబంధం అనుమానం, సిద్ధయ్యకి అనుమానం. ఆ అనుమానం పైన వీళ్ళ మధ్య డిస్ప్యూట్ స్టార్ట్ అయిపోయి ఆ రోజు పదమూడవ తేదీ రాత్రి గొడవ జరుగుతుంది. ఆ గొడవ జరిగిన తర్వాత కూడా కలిసి తాగుతారు. మళ్ళీ మరుసటి రోజు పద్నాలుగవ తేదీ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు మందు తాగుతారు. తాగేటప్పుడు వీళ్ళు మాట మాట పెరిగి ఇతను సురేష్ అనే వ్యక్తి సిద్ధయ్యను తలపైన ఒక రాయితో కొట్టి హెడ్ ఇంజరీ చేస్తాడు. మళ్ళీ సురేష్, అశోక్ ఇద్దరు కలిసి అతని కెనాల్లో తోసేస్తారు. తోసేసి వీళ్ళిద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఆ రోజు సురేష్, అశోక్ ఎవరికేం చెప్పుకోకుండా సైలెంట్గా ఉంటారు. కానీ మళ్ళీ మరుసటి రోజు ఆయన పొద్దున్నే పదహైదు తేదీ మార్నింగే సురేష్ ఆయన వచ్చి వినుకొండలో ఉంటాడు, అక్కడ పనిచేస్తూ ఉంటాడు. అక్కడ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇతనికి అశోక్ని ఇంకా బతికి వచ్చినాడా, ఎట్లున్నాడు, ఏమైనా వాడు మళ్ళీ తిరిగి ఇంటికి ఏమైనా వచ్చినాడని అనుమానం దీనిపైన ఉంటే దీనిపైన మా సిఐ గారు సురేష్ కుమార్ రెడ్డి చాలా చాకచక్యంగా ఆయన సిడిఆర్ మళ్ళీ ఆ విట్నెస్లందరూ విచారించి వీళ్ళు ముద్దాయిగా ఇన్వెస్టిగేషన్లో ట్రేస్ అయిన తర్వాత ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళకి కోర్టు రిమాండ్ పంపిస్తున్నారు.